హలో ఫ్రెండ్స్, నమస్తే. పది మంది హీరోలు, వేల కోట్ల ఆస్తి, ఇండియాలోని రిచ్చెస్ట్ సినిమా ఫ్యామిలీ ఏదో తెలుసా? భారతదేశంలో అత్యంత ధనిక సినిమా కుటుంబం ఏదో మీకు తెలుసా? ఆ ఫ్యామిలీ మొత్తం నికరాస్తులు ఎన్ని వేల కోట్లో తెలిస్తే షాక్ అవుతారు. మన దేశంలో వ్యాపారం నుండి రాజకీయాల వరకు దేశమంతటా చాలా కుటుంబ వారసత్వాన్ని కొనసాగిస్తున్నాయి. వారి వారి పరిశ్రమలో ఆధిపత్యాన్ని ప్రదర్శిస్తున్నాయి. ఇందులో సినిమా పరిశ్రమ ఏమాత్రం మినహాయింపు కాదు. నటీనటుల నుండి నిర్మాతల వరకు వారి వారసులు సినిమా రంగంలో ప్రవేశించి సినిమా కుటుంబాలుగా మారుతున్నారు. భారతదేశం అంతటా ప్రతి భాషా చిత్ర పరిశ్రమలో సినిమా కుటుంబాలు ఉన్నాయి. ఈ సినిమా కుటుంబంలో అత్యధిక ధనిక సినిమా కుటుంబం తెలుగు సినిమాదే. ఈ కుటుంబం మొత్తం నికర ఆస్తి విలువ కపూర్స్, అక్కినేని వారి కంటే ఎక్కువ. ఈ తెలుగు సినిమా బిగ్ ఫ్యామిలీలో నలుగురు సూపర్ స్టార్లు ఉన్నారు. వాళ్ళ రెమ్యునరేషన్ కూడా ఎక్కువే. ఫిలిం ఇండస్ట్రీలో full sound party cinema family ఎవరిదో కాదు, మెగాస్టార్ చిరంజీవిది. దేశంలోనే అత్యంత ధనిక సినిమా కుటుంబం అల్లు కొణిదెల కుటుంబం మొదటి స్థానంలో ఉంది. మెగా ఫ్యామిలీగా పేరొందిన అల్లు కొణిదెల ఫ్యామిలీ తెలుగు చిత్ర పరిశ్రమను శాసిస్తున్నది. భారతదేశంలో ప్రముఖ సినీ కుటుంబాల్లో ఈ మెగా ఫ్యామిలీ ఒకటి. ఈ ఫ్యామిలీలో హీరోలతో పాటు నిర్మాతలు, నటీనటులు ఇతర క్రాఫ్ట్స్లో కూడా బిజీగా ఉన్నారు. తెలుగు సినిమా ప్రముఖ నటుడు, హాస్య నటుడు మరియు నిర్మాత అల్లు రామలింగయ్య పంతొమ్మిది వందల యాభైలో మెగా ఫ్యామిలీని స్థాపించారు. ఆ తర్వాత రెండు తరాల వాళ్ళు ఆ పేరు చెప్పుకుని ఇండస్ట్రీని ఏలుతున్నారు. ఈ కుటుంబం తమ పిల్లల ద్వారా తెలుగు చిత్రసీమలో బలమైన ముద్ర వేసింది. అల్లు రామలింగయ్య నలుగురు పిల్లల్లో అరవింద్ సినిమా నిర్మాతగా మారారు. కూతురు సురేఖ తెలుగు సూపర్ స్టార్ చిరంజీవిని వివాహం చేసుకుంది. అల్లు రామలింగయ్య కుటుంబ సభ్యులు తమ వారసులను పెళ్లి చేసుకుని తెలుగు సినిమాకి ఎందరో స్టార్లను అందించారు. ఇంకొందరు స్టార్లను పెళ్లి చేసుకుని మెగా ఫ్యామిలీలో మెంబర్స్ని చేశారు. ఉదాహరణకు రామ్ చరణ్, అల్లు అర్జున్, నాగేంద్రబాబు, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్ ఇలా ఎందరో నటీనటులు తెలుగు సినిమాకి అందుబాటులో ఉన్నారు. ఈ ఉమ్మడి కుటుంబం మొత్తం ఖాతాల్లో చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అరవింద్, అల్లు అర్జున్ సహకారం చాలా పెద్దది. మెగా ఫ్యామిలీ ప్రముఖుల ఆస్తులను పరిశీలిస్తే ఆస్తుల విలువ ఆరు వేల కోట్లు ఉంటుందని తెలుస్తుంది. ఇందులో Geetha Arts, Sanjana Productions, Pawan Kalyan Creative Works, Konidela Productions Company, Allu Studio సహా ఐదు చిత్ర నిర్మాణ సంస్థలు ఉన్నాయి. అలాగే ఈ కుటుంబం నలుగురు సూపర్ స్టార్లు ఉన్నారు.